Nellore necklace రోడ్లోని కమిటీ సభ్యులు జాఫర్ ఆధ్వర్యంలో జరిగిన హజరత్ సయ్యద్ మీరా ముహియుద్దీన్ షా ఖాదరి ఎనభై రెండవ గంధ మహోత్సవంలో మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ కుమారులు షోయబు, ఉస్మాలతో కలిసి పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం వైభవోపేతంగా గంధం మహోత్సవం, అన్నదానం వంటి పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. కార్యక్రమంలో సిరాజు, రహమతుల్లా, ఉస్మాన్, షో షోయబ్, రహమతుల్లా, సిరాజ్, షాజహాన్, అష్వక్, హరి తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన మన్సూర్ నగర్లో దర్గా మఠ కోటమెటలో ఉండే దర్గా మఠలో దర్గాలో శ్రీ హజరత్ సయ్యద్ మీరా మొదీన్ షా ఖాదరి దర్గాలో ఈరోజు మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈయన ఎనభై రెండవ జన్మదిన శుభాకాంక్షలతో మనం ఇక్కడ అందరూ చేరడం చేరవడం జరిగింది. ఇక్కడ ఎంత అద్భుతంగా వేలాది మంది వస్తుంటే ఎంత నమ్మకం లేకపోతే పబ్లిక్కి వస్తున్నారు. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళ ఇది చెప్పుకొని ఆ దువా చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగనే వస్తున్నారు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా మన జాఫర్ భాయ్ వాళ్ళు సెట్ చేసి ఈ కొత్త కమిటీ ఎలాగా ఎంత బాగా సెట్ చేసిందంటే ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమం అని చెప్పేసి మూడు రోజుల వరకు ఈరోజు వచ్చేసి అన్నదానము మరియు దువా అవన్నీ జరుగుతుంది. అదేవిధంగా రేపు కవాలీ ప్రోగ్రాము బయట ఊర్లో బయట పెద్ద పెద్ద స్టేట్ల నుంచి పిలిపించి చాలా గొప్పగా నెల్లూరులో ఇంతవరకు లేనిది అంత పెద్ద ఇది రేపు కవాలి ప్రోగ్రామ్ ఉందంటే నెల్లూరు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఆ ప్రోగ్రాము. అదేవిధంగా రేపు కూడా అన్నదానం కూడా వెయ్యి మందిని పెట్టున్నారు. అదేవిధంగా ఎల్లుండి కూడా సేమ్ కార్యక్రమం, మళ్ళా ఇంకో ప్రోగ్రాంతో అప్పుడు వెయ్యి మందిని ఇక్కడ అన్నదానం చేసి, ఏమంటే అందరూ సంతోషంగా ఉండాలా, అందరికి కడుపు నిండుగా భోజనం పెట్టాలా. అన్ని దాత కన్నా అన్నదాత అనేది ఎంత గొప్ప అని ఎందుకంటారంటే ప్రతిదానికి లిమిట్ లేదు. నీకు ఆస్తులు ఇస్తా పోతుంటే ఎంతనా తీసుకుంటాడు. ఒక అన్నం అనేది అరే నాకు చాలా కడుపు నిండిపోయింది చాలు అనేది ఒక్క అన్నదాత ఒకటే. అందువల్ల అన్ని అన్నిటికన్నా అన్నదాత అనేది గొప్పది. అది ఈరోజు ఇంతమందిని పెట్టి భోజనాలు పెడుతుండగా చాలా ఆనందంగా ఉంది. మన జాఫర్ భాయ్ పిలువగానే మనం రావడం, ఇక్కడ మన నాకు రావాలా చీఫ్ గెస్ట్గా అని చెప్పారు, వచ్చాము. ఇక్కడ అందరికి దువా కూడా తీసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి నేను దర్గాకి వస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు హజరత్ సయ్యద్ మీరాముద్దీన్ షా ఖాదిరి ఎనభై రెండో గంధ గంధ మహోత్సవం సందర్భంగా మేము మదీనా వాచి అధినేత ఇంతియాజ్ గారి పిలుపు మేరకు ఎంతో ఆయన వచ్చారు. ఆయనకి మరీ మరీ మేము కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన నుండి నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఎనభై రెండో గంధ మహోత్సవంలో భక్తులందరూ వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఆ భక్తులు కూడా వెయ్యి మందికి అన్నదానం కార్యక్రమం చేశాము. రేపు కూడా గొప్ప కవ్వాలి ప్రోగ్రాం ఉంది. కవ్వాలి ప్రోగ్రాం తర్వాత ఎల్లుండి తహలీల్ ఫాతిహా ఉంది. రేపు కూడా వెయ్యి మంది భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. తహలీల్ ఫాతిహా కూడా వెయ్యి మందికి భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. అందరూ ప్రజల హిందూ ముస్లిం ఐక్యతగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.